Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. టైటిల్లో మీరు ఆల్రెడీ చూసినట్లుగా ఇది Punyojanam వీడియో అనమాట. చాలా లైట్గా కవర్ చేశానండి. యాక్చువల్గా పురిటి రోజే Punyojanam జరిగింది. ఈ Punyojanam ఎందుకు చేస్తారు అంటే నేను జస్ట్ తెలుసుకున్నది మీతో చెప్తున్నానండి. అంటే 16 రోజులకి, అంటే బిడ్డ పుట్టిన 16 రోజులకి ఈ కార్యక్రమాన్ని చేస్తే అక్కడికి అంటూ అనేది వెళ్ళిపోతుందంట. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే చాలామంది అంటే సూతర్లు మామూలుగా ఇది ఫాలో అయ్యేది ఏంటి అంటే పురిటి రోజు అంట అయిపోతుంది అనేసి. బట్ వైశ్యాస్ బ్రాహ్మిన్స్ ఇళ్లలో ఇలా Punyojanam 16 రోజులకు చేసి అయ్యతో ఈ కార్యక్రమం చేయిస్తే ఆ తర్వాత నుంచి పూజలు చేసుకోవడం అంటూ అయిపోతుంది అన్నట్లు అంట. నేను జస్ట్ తెలుసుకుని మాత్రమే చెప్తున్నానండి. ఇక్కడ Punyojanam వీడియో స్టార్ట్ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ దాకా చూసేసేయండి.
కళ్యాణ్ సమాజితాయాం తదేవ జాతం మమ దత్తక్షయకారక గంగే చమునే చైవ గోదావరి సరస్వతే నర్మదా సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానం సంప్రోక్ష అవవిత్ పవిత్రో వా సర్వాంగణ స్మరే పునరేకాక్షం సభాభ్యంతర శుచిః. గణపతి ప్రార్థయండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజానమాన్యచవరే కదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే నక్షత్రే గణపతి శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి. ఉపచారక స్నానం తమలపాకు తీసుకొని గణపతికి 5 సార్లు స్నానం చేయొచ్చు. ఆప్యాయతమేద స్వామి శ్రియం వాసంగదే క్షీరేణ స్నాపయామి. దధిక్రావణ కలశం జ్యేష్ఠ కొంచెం త్రైరవతోక్షదే మాద్వీర్గదంతో జయమదరక్తమదో పార్థిదర్శద మదమానవనస్పతకదాభ్య మదరాష్ట్రమయం స్వాదకోస్వామి చక్రయా స్నాపయామి. కొంచెం పసుపు కుంకుమ గణపతి పైన గంధద్వారాం దురాదశాం నిత్యవశాంకరేణం ఈశ్వరే గుంతురభూతానాం శ్రీగంధాంధరమి ఆయుధపరాయణే దుర్వారం సముద్ర సుఖమే అలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. అది పుష్పై పూజయామి. పూలు పెడుతుండు గణపతికి. ఓం సుముఖాయ నమః. ఒక్క పువ్వు పెడుతుండు. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. మూషికవాహనాయ నమః. మోదకస్తాయ నమః. చామరకర్ణాయ నమః. విలంబితసూత్రాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిణామాగ్రేం సర్వదేవానాం శుభోయం ప్రదోచరాం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. టెంకాయ కొట్టు. యా ఫలనీర్యా శ్రీ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చూపించట్లా. ఓం ప్రాణాయ నమః. ఓపానాయ నమః. ఉదానాయ నమః. సమానాయ నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. నారికేళ కదలీఫల నివేదనం సమర్పయామి. ఉత్తరాపదక్షానం శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజనం తీసుకో. తిప్పు.
एकदा ब्रह्मण उपहरति एकदैव यजमानायुस्तेजो ददाति। सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यंबके देवी नारायण नमोस्तुते। जय नमः बोलो गणेश महाराज की जय। जय नमः पार्वतीपति हर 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 महादेव। ఓం పుణ్యావచనం దీర్ఘమాయురస్తు. పసుపు కుంకుమ ఈ మూడు దానాలు, గంధాపాంతో మూడు దానాలు, కుంకుమ కూడా. గంధాపాంతో అక్షతాపాంతో చాలు. శాంతిరస్తో పుష్టిరస్తో వృద్ధి చాలు. అవిఘ్నమస్తు పక్కన పెట్టి అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు మిథునకుల గోత్రం గోత్రాభివృద్ధిరస్తు గెలివి వంశ వంశాభివృద్ధిరస్తు. వాస్తోష్పదే ప్రతియానే యస్మాన్ స్వావేశో అనమివో భవానః యత్వేమహే ప్రదన్న ద్విపదే చతుష్పదే. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నే చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోవాలా. ధ్రువం ధ్రువం. అయం ముహూర్తో సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. ఇదో అక్షింతలే అబ్బాయి మీద, ఆ అబ్బాయి మీద. దీర్ఘాయుష్మాన్ భవ. రైట్.
పెళ్లి కావాలి సార్, పెళ్లి కావాలని చెప్పు.
పెళ్లి కావాలా?
మీరు నిలబడుకోరు, ఇంకా ముక్కుంటాడు.
మీరు నిలబడాలి.
నిలబడతారు.
ముక్కుతాడు, ముక్కుతాడు.
ఇట్లా
ఇలానే ఎత్తమ్మా. భద్రం, నిదానం.
అరే, బొట్టు బాగానే పెట్టినా కదరా, ఎందుకు ఏడుస్తున్నావు?
చిన్నగా ఆ పాప కూడా పెట్టుకుని. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిదీర్ఘాయుష్మాన్ భవ. శీఘ్రమేవ కళ్యాణం కళ్యాణ సోదర. పట్టు వస్త్రములు, మంగళి ఏదో ఒకటి పట్టు వస్త్రమే కదా. యజమానస్య గోత్రోద్భవస్య, గోత్రం చెప్పమ్మా. ఓకే. రండశిల గోత్రోద్భవస్య. పేరు, మీ ఆయన పేరు?
అశోక్ కుమార్.
అశోక్ కుమార్ గారు, ధర్మపత్ని. మీ పేరు? ఆ?
లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న దంపతులు గారు మేనల్లుని పుణ్యాహవచన సందర్భంగా ఇచ్చినటువంటి పట్టు వస్త్రములు ఇచ్చేయి. భవస్య గోత్రం చెప్పక. విపర్షెట్ల గోత్రోద్భవస్య గంగాధర నామధేయస్య మిథునకుల గోత్రోద్భవస్య నాగిశెట్టి నామధేయస్య కృష్ణవేణ దంపతులు గారు మన
ఎట్లా పట్టుకుంటావు?
వాడిని కానీ వాడు నీ కుట్టి కానీ.
అట్ట పెట్టట.
వీడియోనా? ఎవరికే? చంద్రికకున్నా? ఓయమ్మో, చంద్రిక ముందే ఎప్పుడు తెచ్చింది? ఎప్పుడు తెచ్చినావు ఓకే నువ్వు దొంగ?
దాంట్లో చీర మిస్ అయింది, నువ్వే దాచిపెట్టుకున్నావులే. అబ్బా, ఓకే.
దీపం చూపిస్తున్నారు. ఆ రోజు లీక్ చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈమె భూపన్ పాడ ఆమె ఫ్రెండ్స్.
మేము ఆ జాకెట్ పెట్టుకొని ఇచ్చాం, మళ్ళీ మేము మళ్ళీ ఇచ్చాం, మళ్ళీ వీడియో తీసారా లేదా మీరు?
ఉండొద్దే. ఫ్రెండ్స్, ఆమె 500.
ప్యూర్ వెజ్ తిన్నా, ప్యూర్ వెజ్ తిన్నా, ఏం చేస్తాం?
ఉండు ఉండు. ఫ్రెండ్స్, ఈయన మా బావయ్య, ఈయన నా కొడుకయ్య ఫ్రెండ్స్. లాస్ట్లో అయిపోయినాయి దీంతో ఫ్రెండ్స్. దిష్టి తీ లాస్ట్లో.
తలనే పైకి తలనే.
Puruti వీడియో అయితే నేను తీయలేకపోయానండి, చాలా హడావిడి హడావిడిగా ఉండింది. సో నాకు తీసే స్కోప్ అస్సలు లేదు. మా చెల్లికి కూడా వర్క్స్ వల్ల పాపం తను కూడా తీయలేకపోయిందనమాట. జస్ట్ ఆ Punyojanam క్లిప్పింగ్స్ని కొద్దిగా తీసేసి ఇలా వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. Punyojanam రోజు నేను ఇలా రెడీ అయ్యాను, ఎలా ఉంది అంటే నా శారీ ఎలా ఉంది. సో మన ఫేస్లో ఎంత చేంజెస్ వస్తాయి కదా. నేను ఈ ఫోటో చూసుకుని ఇప్పుడు ఆడియో ఇస్తుంటే నాకు చాలా అనిపించింది, ఎంత మారిపోయాను కదా బిఫోర్ మ్యారేజ్కి, ప్రెగ్నెన్సీకి, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీకి ఎలా ఉంది చూడు అసలు అని చెప్పేసి నేను <laughs> షాక్ అవుతున్నా. మా ఆయనతో డెలివరీ అయ్యాక దిగిన ఫస్ట్ పిక్ అనమాట ఇది. వీడియో నచ్చిందండి please do like, share and subscribe to our channel. Video ఎలా ఉందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎండ్ దాకా మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి.